Welcome to Pragathi News. Christmas మాసం సందర్భంగా అన్ని చర్చిల వద్ద పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించండి. నేటి ఉదయం కార్పొరేషన్ అధికారులకి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి క్రిస్మస్ మాసం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అన్ని చర్చిల వద్ద పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, ప్రతి చర్చి వద్ద పరిశుభ్రంగా ఉండేటట్లు చర్చి పరిసర ప్రాంతాల మీద పారిశుద్ధ్యం పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
చిన్న చర్చ్, పెద్ద చర్చ్ అనే తేడా లేకుండా ప్రతి చర్చి వద్ద పారిశుద్ధ్య పరిరక్షణకి రోజు వారి దృష్టి పెట్టాలని కోరారు. అంతేకాకుండా చర్చి పాస్టర్లు ఇంకేదైనా సమస్యలు చెప్పినా దాన్ని సీరియస్గా తీసుకుని ఆ సమస్యని పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం పరంగా, అధికారుల పరంగా చర్చిల వద్ద ఎలాంటి అవసరం వచ్చినా నేరుగా తనకు ఫోన్ చేయాలని పాస్టర్లని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కోరారు. Kotamreddy Sridhar Reddy phone number eight double five seven triple nine triple nine.
Sanitation మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. చిన్న చర్చ పెద్ద చర్చ తేడా లేకుండా ప్రతి చర్చి కాడ కూడా నీట్గా ఉండాలా. అది కాకుండా ఆ పాస్టర్స్ ఏదైనా రిక్వెస్ట్ అడిగితే మీ చేతిలో ఉండేది మ్యాక్సిమం చేయండి. ఈ నెలంతా కూడా కంప్లీట్గా, అంటే రోజు పెట్టకూడదు కదా, రోజు ఉండాల్సిందే, కానీ కొంచెం పండగ కాబట్టి, క్రిస్మస్ కాబట్టి కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయండి. ఆల్రెడీ నేను మీ హెల్త్ ఆఫీసర్ గారికి కూడా చెప్పి అందరికీ చెప్తున్నా, రోజు మా మా రోజు మానిటరింగ్ చేయండి. ఆ.